అనకాపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన స్మార్ట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ C C T V control room D C M S ప్రాంగణంలో ప్రజలు సౌకర్యార్థం ఏర్పాటు చేయనున్న వాహన పార్కింగ్ స్థలం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎస్పీ తుహిన్ సిన్హా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, D S P Sravani, town C I, rural సిఐలు, ఎస్ఐలు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
సీసీ కెమెరాలతో పాటు మీకు సిగ్నలింగ్ పోస్ట్ కూడా అన్ని కూడా పెట్టాలి, అన్ని జంక్షన్లో పెట్టాలని మొదలుపెట్టారు. ఇప్పుడు నూకాంబిక టెంపుల్ జంక్షన్ దగ్గర పెట్టారు హైవేకి, అదేవిధంగా కొప్పాక దగ్గర పెట్టాలని, పూడిమడక రోడ్డు, అట్లాగ అన్నీ ఇప్పుడైతే మూడే ఉన్నాయి మనకి, రెండు ఉన్నాయి. పెరుగు బజార్ దగ్గర కూడా ఒకటి పెడుతున్నారు, కొత్తగా మొదలుపెట్టారు. నూకాంబిక టెంపుల్ దగ్గర, నెహ్రూ చౌక్ దగ్గర రిపేర్ ఉంటే అవి కూడా త్వరగా చేయించి ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటితో పాటు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో సెంట్రల్ కంట్రోల్ సిస్టమ్ నుంచి వాయిస్ ద్వారా ప్రతి జంక్షన్కి కూడా ట్రాఫిక్ రూల్స్, నిబంధనలు, ట్రాఫిక్ ఏ రకంగా కంట్రోల్ చేసి సీసీ కెమెరాలు కంట్రోల్ అంతా ఇక్కడ ఒక వ్యక్తి ఉంటే మొత్తం అన్ని పాయింట్స్ కూడా చూసుకొని కవర్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ మనకి ఇక్కడ పెట్టడం ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. వీటితో పాటు డ్రోన్ సిస్టమ్ కూడా పెట్టారు. డ్రోన్ ద్వారా వారు ఇప్పుడు చెప్పడం అంటే సుమారు నాలుగు కిలోమీటర్లు ఒకవైపు, నాలుగు కిలోమీటర్లు ఒకవైపు ప్రయాణం చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి డ్రోన్స్ అవి. ఇక్కడి నుంచే నెహ్రూ చౌక్ పంపించవచ్చు, నూకాంబిక చౌక్ పంపించవచ్చు, గ్రౌండ్కి పంపించవచ్చు. ఎక్కడ ఏ ఫంక్షన్స్ ఉన్నా, మేజర్ కార్యక్రమాలు ఏ ఉన్నా, లేదంటే ఎక్కడైనా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా వెంటనే డ్రోన్ పంపించి ఏం జరిగిందో అన్నది ఏరియా వ్యూతోనే తీసుకునేటువంటి అవకాశాన్ని అది మనకి అనకాపల్లి పట్టణానికి కల్పించినందుకు ఎస్పీ గారు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఇంకా మరిన్ని డ్రోన్స్ పెట్టాలనే ఆలోచనతో ప్రతి మేజర్ సెంటర్స్లో కూడా పెట్టాలనే ఆలోచనతో ఏవైతే ఉన్నారో అవి welcome చేస్తూ ఇటువంటి మంచి అవకాశాలు, వీటితో పాటు ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎక్కడైనా ర్యాష్ డ్రైవింగ్ జరిగినా, ట్రాఫిక్ వైలేషన్స్ జరిగినా, క్రైమ్స్ జరిగినా, అదేవిధంగా డ్రగ్స్ ఎక్కడైనా వాళ్ళు తీసుకొని వారు అసభ్యంగా బిహేవ్ చేసినా, వేరే రకంగా చేసినా, ఆడపిల్లల్ని టీజింగ్ చేసే కార్యక్రమం చేసి, ఇవన్నీ కూడా డ్రోన్ ద్వారా కానీ సీసీ కెమెరాలు కానీ తెలుసుకునే కార్యక్రమం చేసే విధంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ముందు ట్రాఫిక్ నిబంధనలు స్లోగా ఈ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా ప్రజలను ఎడ్యుకేట్ చేసి అప్పుడు ట్రాఫిక్ నిబంధనలు స్ట్రిక్ట్గా అమలు చేసే విధంగా చేయాలని ఒక రెండు మూడు నెలలు ఎడ్యుకేషన్ జరిగే కార్యక్రమం జరుగుతుంది. దీని తర్వాత నేనైతే అంటున్నా, హెల్మెట్ విషయంలో కూడా ఇప్పటి నుంచి ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేస్తే అవి కూడా రెండు మూడు నెలలు టైం తీసుకొని అప్పుడు స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం. ఎందుకంటే సామాన్యులు కూడా మనకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు హెల్మెట్ ధరించే విధంగా వారికి అలవాటు చేయాలి కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. అది కూడా ఈ అనౌన్స్మెంట్స్లో కూడా అవి కూడా ముఖ్యమైనవి. చాలా మరణాలు మనకి యాక్సిడెంట్స్ హెల్మెట్స్ లేకపోవడం వల్ల చాలా మంది చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవి చాలా ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్ వల్ల జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా చూడడానికి అవకాశం ఉండే విధంగా టెక్నాలజీని ఉపయోగించి మంచి సిస్టమ్స్ ఇక్కడ ప్రవేశపెట్టినటువంటి ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి నా ఒక ముఖ్యంగా మన జిల్లా నుంచే మన హోంశాఖ మంత్రి గారు కూడా ఉన్నారు, వనిత గారికి, వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఎస్పీ గారు అయితే సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి డిపార్ట్మెంట్ ఫండ్స్ సరిపోకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్తో మాట్లాడి వారి దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొని చేశారు. అదేవిధంగా ఎంపీ గారు అయితే పాతిక లక్షల రూపాయలు సీసీ కెమెరాలకు వాటికి ఇవ్వడానికి వారు ఎంపీ ల్యాడ్స్ నుంచి శాంక్షన్ చేస్తున్నారు. వాటి ద్వారా ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ సీసీ కెమెరాలు జిల్లా ఇక్కడ పట్టణంలో ఏర్పాటు జరిగింది. ఇంకో థర్టీ పర్సెంట్ కావాలని చెప్పారు డిఎస్పీ గారు. ఆ థర్టీ పర్సెంట్ కూడా ఈ ఇరవై ఐదు లక్షలతో పూర్తి చేసే కార్యక్రమానికి ఇచ్చినందుకు ఎంపీ గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
జరిగింది మన మెన్కి. సో that ప్రతి పోలీస్ స్టేషన్లో, ప్రతి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మినిమం త్రీ are four కానిస్టేబుల్స్కి ఇది టెక్నాలజీ ఎలా వాడుకోవాలి అది ఆ, తెలియాలి. So that even if one person gets transferred, అప్పుడు కూడా వాళ్ళు యూజ్ చేసుకుంటారు, చేయగలుగుతారు. అట్ the same time ఈరోజు ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనం డిసిఎంఎస్లో ఒక పార్కింగ్ ప్లేస్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది నియర్ పెరుగు బజార్. That that is also a great addition for traffic management in Anakapalli traffic police station limits. For this I'm thankful to D C M S chairman గారు, C I Anakapalli traffic and of course M L A గారు for showing interest in developing that parking place. అక్కడ గతంలోనే మనం చూసాము, అది చిన్న వెహికల్స్, ఎస్పెషలీ పెరుగు బజార్ సంబంధించి గుడ్స్ వెహికల్, ఇది పార్కింగ్ రోడ్ మీద వాళ్ళు చేసుకుంటే ట్రాఫిక్ ఇబ్బంది ఎక్కువగానే ఆ, వచ్చేది. సో ఫర్ అ సొల్యూషన్ మన ఒక పెద్ద ల్యాండ్ ఐడెంటిఫై చేసి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు all auto drivers and goods drivers and అసోసియేషన్స్తో మనం రెగ్యులర్గానే మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తాము that only అది డెసిగ్నేటెడ్ పార్కింగ్ ఏరియాస్ మాత్రమేలోనే పార్కింగ్ చేసుకోవాలి, బయటకి రోడ్డు మీద ఎటువంటి పార్కింగ్ చేయకూడదు. సో that పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది కూడా రాదు. So these are some of the initiatives that district police has taken, and I'm again thankful to M L A Anakapalli గారు for supporting us in this initiative, and I appreciate the works of S D P O Anakapalli and C I Anakapalli traffic in uh, putting forward this uh, smart traffic initiative. Thank you.
ఈరోజు ఈ smart traffic initiative Anakapalli traffic police స్టేషన్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నేను ఎమ్మెల్యే అనకాపల్లి రామకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. At the same time C I Anakapalli traffic, S D P O Anakapalli and all the men వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేసేసి ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ స్మార్ట్ ట్రాఫిక్ ఇనిషియేటివ్ ఏమంటే మన ఇంపార్టెంట్ జంక్షన్స్, ఈ ఫోర్ రోడ్ జంక్షన్స్, పెరుగు బజార్ జంక్షన్, టెంపుల్ ఆర్చ్, అక్కడ మనకి మైక్రోఫోన్ ద్వారా డైరెక్ట్లీ ఒక సెంట్రల్ కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి మనం ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం, అది ఒక smart smart traffic management system ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గానే మన ట్వంటీ ఫోర్ సెవెన్ మానిటరింగ్ చేసుకోవాలి. అది ఫిజికల్గానే మనం చేసుకుంటే అది ఎప్పుడైనా కష్టం అవుతుంది, రిసోర్సెస్ తక్కువగానే ఉన్నాయి కాబట్టి. దీనికి సంబంధించి దీనికి ఒక సొల్యూషన్ ఏమంటే మన సెంట్రలైజ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ మైక్రోఫోన్ ద్వారా మానిటరింగ్ చే చేసుకోవచ్చు. So with that objective in mind ఇది కంట్రోల్ రూమ్ సెట్ చేయడం జరిగింది. అట్ the same time ఈరోజు ఎమ్మెల్యే అనకాపల్లి గారు చేత్తోనే సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద radium jackets, breath analyzers, four breath analyzers, two speed guns and five drones అది కూడా మన మెన్కి ఇవ్వడం జరిగింది for proper utilization in traffic management as well as controlling law and order. So drones ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పే చెప్పేశారు. Honourable D G P sir and guided by honourable C M sir and deputy C M sir, technology బాగా యూజ్ చేసుకుంటున్నాము పోలీస్ డిపార్ట్మెంట్లోనే. ముఖ్యంగా ఇది డ్రోన్స్ యూసేజ్ అన్ని డిస్ట్రిక్ట్స్లో చాలా పెరిగింది. మన అనకాపల్లి జిల్లాలో కూడా out of thirty two police stations మన ఎయిటీన్ పోలీస్ స్టేషన్స్కి డెడికేటెడ్ స్పెసిఫిక్ డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ కొన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా సిఎస్ఆర్ ద్వారా మనం డ్రోన్స్ తీసుకుని.